మీరెప్పుడైనా బ్లూ ట్రైన్స్ మరియు రెడ్ ట్రైన్స్ మధ్య తేడాలను గమనించారా? ఇవి ఎందుకు వేరుగా ఉంటాయి? బ్లూ ట్రైన్స్ అంటే సాధారణంగా ప్రయాణికుల ట్రైన్స్. ఇవి ప్రజల రవాణా కోసం ప్రధానంగా రూపొందించబడ్డాయి. రెడ్ ట్రైన్స్ అంటే ఫాస్ట్ ట్రైన్స్ లేదా ప్రత్యేక ప్రయోజనాల కోసం ఉపయోగించే ట్రైన్స్. బ్లూ రంగు ట్రైన్స్ సాధారణ ప్రయాణికుల కోసం వినియోగంలో ఉంటాయి. రెడ్ రంగు ట్రైన్స్ ఎక్కువ వేగం, ప్రత్యేక సేవలు లేదా అత్యవసర రవాణా కోసం ఉపయోగిస్తారు. రైల్వే ట్రాక్ పై వేగంగా నడుస్తున్న ట్రైన్స్. బ్లూ ట్రైన్స్ సాధారణంగా స్లో ట్రైన్స్ లేదా ఎక్స్ప్రెస్ ట్రైన్స్. రెడ్ ట్రైన్స్ ఎక్కువ వేగాన్ని కలిగి ఉంటాయి. ఇవి ముఖ్యమైన నగరాలు లేదా ప్రత్యేక మార్గాల మధ్య తక్కువ సమయంలో ప్రయాణిస్తాయి. ట్రైన్ సీట్లు, టాయిలెట్ సౌకర్యాలు మరియు భోజన వ్యవస్థ. బ్లూ ట్రైన్స్ లో సాధారణ సీట్లు మరియు స్లీపర్ క్లాసెస్ ఉంటాయి. తక్కువ టికెట్ ధరతో అందరికీ అందుబాటులో ఉంటాయి. రెడ్ ట్రైన్స్ లో ఆధునిక వసతులు ఉంటాయి. ఉదాహరణకు ఏసీ కోచ్లు, సౌకర్యవంతమైన సీట్లు మరియు శీఘ్ర సేవలు. గమ్యస్థానం చేరడానికి రెండు రకాల ట్రైన్స్ కు పట్టే సమయం. బ్లూ ట్రైన్స్ ఎక్కువ స్టేషన్ల వద్ద ఆగుతాయి కనుక ప్రయాణానికి ఎక్కువ సమయం పడుతుంది. రెడ్ ట్రైన్స్ చాలా తక్కువ స్టేషన్ల వద్ద ఆగుతాయి, అందువల్ల వేగంగా గమ్యస్థానానికి చేరుకుంటాయి. బ్లూ ట్రైన్ మరియు రెడ్ ట్రైన్ టికెట్ ధరల తేడా. బ్లూ ట్రైన్స్ టికెట్ ధరలు చౌకగా ఉంటాయి. రెడ్ ట్రైన్స్ టికెట్ ధరలు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇవి అధిక వేగం మరియు అధిక వసతులను అందిస్తాయి. బ్లూ ట్రైన్స్ ను ఎక్కువ మంది రోజువారీ ప్రయాణాలకు ఉపయోగిస్తారు. రెడ్ ట్రైన్స్ వేగం మరియు సౌలభ్యం కావాలనుకునే వారికి అనువైనవి. కుటుంబం బ్లూ ట్రైన్ ఎంచుకోవాలా? బిజినెస్ ట్రావెలర్ రెడ్ ట్రైన్ ఎంచుకోవాలా? మీరు బడ్జెట్లో ఉన్నారా? చాలా సమయం ఉందా? బ్లూ ట్రైన్స్ మీకు సరైనవి. మీరు సమయం ఆదా చేయాలనుకుంటున్నారా? ఎక్కువ సౌకర్యాలు కావాలా? రెడ్ ట్రైన్స్ మీకోసమే. ఇవి బ్లూ మరియు రెడ్ ట్రైన్స్ మధ్య తేడాలు. మీ అవసరానికి అనుగుణంగా సరైన ట్రైన్ ఎంచుకోండి. మీ ప్రయాణాన్ని మరింత సులభం చేసుకోండి. మనం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ట్రెండింగ్ వైరస్ గురించి తెలుసుకుందాం. ఈ వైరస్ ఎక్కడి నుండి వచ్చింది? ఈ వైరస్ పేరు ఏమిటి? ఇది మొదట ఎక్కడ బయటపడింది? ఇది మన జీవితం మీద ఏ విధంగా ప్రభావం చూపుతోంది? నిపుణుల విశ్లేషణల ప్రకారం ఈ వైరస్ ఒక కొత్త వేరియంట్ లేదా కొత్త వైరస్ గా భావించబడుతోంది. వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుందో అనిమేషన్లు. ఈ వైరస్ ప్రధానంగా గాలి, నీరు లేదా వ్యక్తుల మధ్య సన్నిహిత సంబంధాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. అతి తక్కువ సమయంలోనే ఇది ప్రబలడం ప్రారంభించింది. ఈ వైరస్ లక్షణాలు ఇతర వైరస్లకు సమానంగా ఉంటాయి. జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఒళ్ళు నొప్పులు, వాసన మరియు రుచిని కోల్పోవడం. డాక్టర్లు పరీక్షలు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఈ వైరస్ను గుర్తించడానికి పలు పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. డాక్టర్లు సాధారణంగా రక్త పరీక్షలు లేదా స్వాబ్ పరీక్షలు చేస్తారు. నివారణ పద్ధతి: మాస్కులు ధరించండి, చేతులను తరచూ శుభ్రం చేసుకోండి, భౌతిక దూరాన్ని పాటించండి, రోగులను కలవకుండా జాగ్రత్తగా ఉండండి. ఆసుపత్రి బెడ్స్, ఔషధాలు మరియు వ్యాక్సినేషన్. ప్రస్తుతానికి ఈ వైరస్కు నిర్దిష్టమైన చికిత్స లేకపోయినా కొన్ని మందులు, చికిత్సా విధానాలు లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. వ్యాక్సిన్ల ప్రభావం గమనించబడుతోంది. వైద్య నిపుణులు మాట్లాడుతున్న దృశ్యాలు. అవసరమైనప్పుడు మాత్రమే బయటకు వెళ్ళండి. ప్రజలతో జాగ్రత్తగా మెలగండి. రోగనిరోధక శక్తిని పెంచుకోండి. మీరు సురక్షితంగా ఉండటం ఎంతో ముఖ్యం. ఈ వైరస్ పై మీకు కాస్త ఆలోచన వచ్చింది అనుకుంటున్నాం. జాగ్రత్త, ఆరోగ్యంగా ఉండండి. భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ పురస్కారం మొదట ఎవరు అందుకున్నారు? భారతరత్న అనేది 1954లో స్థాపించబడిన ఒక అత్యున్నత పురస్కారం. ఇది దేశానికి గౌరవాన్ని మరియు గుర్తింపును అందించే వ్యక్తులకు ఇవ్వబడుతుంది. 1954లో భారతరత్న అవార్డు మొదట ముగ్గురికి ఇవ్వబడింది. వారు doctor Sarvepalli Radhakrishnan, C Rajagopalachari, CV Raman. ఈ ముగ్గురిలో వారి సేవలు అనేక రంగాల్లో వెలుగునిచ్చాయి. సి రాజగోపాలాచారి గాంధేయ సిద్ధాంతాలను అనుసరించిన భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్. స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య పాత్ర పోషించి రాజకీయ నాయకుడిగా, రచయితగా పేరు గడించారు. సివి రామన్ భారతదేశానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన విజ్ఞాన శాస్త్రవేత్త. 1930లో నోబెల్ బహుమతిని గెలిచిన ఈయన రామన్ ఎఫెక్ట్ ద్వారా ప్రపంచ ప్రఖ్యాతి పొందారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గొప్ప తాత్వికుడు, విద్యావేత్త మరియు భారతదేశం యొక్క రెండవ రాష్ట్రపతి. వారి సేవల ద్వారా భారతదేశ విద్యా రంగాన్ని అభివృద్ధి చేశారు. భారతరత్న ప్రతిభాశాలి వ్యక్తుల సేవలను గుర్తించి వారికి గౌరవం ఇవ్వడంలో దేశానికి గర్వకారణంగా నిలుస్తుంది. మూడు విభిన్న రంగాలలో ఈ ముగ్గురి కృషిని చూపించే సి రాజగోపాలాచారి రాజకీయ రంగంలో, సివి రామన్ విజ్ఞాన శాస్త్రంలో, డాక్టర్ రాధాకృష్ణన్ విద్యారంగంలో అసాధారణమైన సేవలందించారు. ఈ మహానుభావుల జీవితాలు భవిష్యత్ తరాలకు ప్రేరణగా నిలుస్తాయి. మీరు కూడా మీ రంగంలో కృషి చేస్తూ దేశానికి గౌరవం తీసుకురావాలి. ఇది భారతరత్న అవార్డు పొందిన మొదటి వ్యక్తులు. భారతరత్న దేశ సేవకు సజీవ స్మారకం. మీకు తెలుసా, కొంతమంది చెప్పే ఒక విశేషం, పాదాలపై సాండల్వుడ్ రాసుకుంటే పాములు పారిపోతాయని. ఇది నిజమా లేక ఆధ్యాత్మిక విశ్వాసమా? సాండల్వుడ్ అనేది ఒక అరుదైన చెట్టు. దీని వాసన పరిమళభరితంగా ఉంటుంది. ఇది ప్రసిద్ధమైన పూలు, పౌడర్ మరియు నూనె తయారీలో ఉపయోగించబడుతుంది. ఈ విశ్వాసం పాత పురాణాల నుండి వచ్చినట్లు తెలుస్తోంది. సాండల్వుడ్ వాసన పాములను దూరం చేస్తుందని ప్రజలు నమ్మారు, ఎందుకంటే పాములు కొంతమందికి ప్రమాదకరంగా ఉంటాయి. పాములు మరియు సాండల్వుడ్ వాసనను పరీక్షిస్తున్న శాస్త్రవేత్తలు. పాములు వాసనకు సున్నితంగా స్పందిస్తాయి, కానీ సాండల్వుడ్ నిజంగా పాములను తరిమిపోవడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇది పూర్తిగా ఒక నమ్మకం మాత్రమే. సాండల్వుడ్ ప్రధానంగా సౌందర్య ఉత్పత్తులలో, ధార్మిక కార్యకలాపాలలో, వైద్యంలో ఉపయోగించబడుతుంది. పాములను దూరంగా ఉంచడం కోసం కసాయి పూలు లేదా నిప్పు కలప వాసన, శుభ్రత మరియు జంకు తీయడం, సురక్షితమైన ముళ్ల కంచెలు వంటి పద్ధతులు ఉపయోగించవచ్చు. పాములు సాధారణంగా మానవుల నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాయి. ఇవి ఆకస్మికంగా ముప్పు కలిగితే మాత్రమే దాడి చేస్తాయి. సాండల్వుడ్ చాలా ధార్మిక మరియు ఆధ్యాత్మిక ప్రాధాన్యం కలిగి ఉంటుంది. దీనిని శుభ్రత, పవిత్రత గుర్తుగా భావిస్తారు. ఇది పాములను తరిమేయాలన్న విశ్వాసం కూడా అక్కడి నుంచే వస్తుంది. సాండల్వుడ్ ఉపయోగకరమైనది, కానీ పాములను తరిమేయడం మాత్రం పూర్తిగా నమ్మకం మాత్రమే. మీ చర్మం అందంగా, ఆరోగ్యంగా ఉండాలంటే వాసెలిన్ ఎంత ఉపయోగకరమో మీకు తెలుసా? వాసెలిన్ అనేది పెట్రోలియం జెల్లీ నుంచి తయారవుతుంది. ఇది చర్మాన్ని మృదువుగా మరియు తేమగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. వేసవిలో వాసెలిన్ ఉపయోగాలు: పొడిబారిన పెదవులు మరియు ఎండిపోయిన చర్మానికి తేమను అందిస్తుంది. చర్మాన్ని సూర్యరశ్మి వల్ల కలిగే పొడిబారు హాని నుంచి రక్షిస్తుంది. పొడిపలిచిన కాళ్లకు రక్షణ కలిగిస్తుంది. చలిలో తడబడ్డ చర్మం చల్లగా కాళ్లు మరియు చేతులు. చర్మం పొడిబారకుండా తేమను నిలుపుతుంది. గరుకుగా మారే ఎముకల మరియు జాయింట్స్ దగ్గర తేమను అందిస్తుంది. చర్మపు రక్షణకు ఒక తడి గది, మాయిశ్చర్ బ్యారియర్ అందిస్తుంది. వర్షంలో నడిచే వ్యక్తులు పొడిగా మారిన చర్మం తేమ ఎక్కువగా ఉన్నప్పటికీ చర్మం పొడిగా ఉండకుండా చేస్తుంది. ఫంగస్ మరియు ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి సహాయపడుతుంది. నీటి వల్ల పగిలే గోళ్లు మరియు పెదవులను రక్షిస్తుంది. ఫ్లవర్స్ బ్లూమింగ్, చర్మం పొడిపోవడం, చర్మం తేమను కోల్పోకుండా నిలుపుతుంది. సున్నితమైన చర్మానికి రక్షణ కల్పిస్తుంది. దురద, పొడిబారు హాని వంటి సమస్యలను తగ్గిస్తుంది. అందమైన చర్మానికి వాసెలిన్ ఒక సరైన పరిష్కారం. వాసెలిన్ మీ చర్మం కోసం ప్రతి సీజన్లో తోడుగా ఉంటుంది. మీరు తీపి తినటం ఇష్టపడతారా? కానీ తీపి తింటే మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? తీపి అనేది చక్కెర, గుడ్ లేదా నేచురల్ స్వీట్నర్స్ తో తయారైన ఆహారం. ఇవి నోటికి రుచిగా ఉంటాయి, కానీ శరీరానికి మంచి చెడు ప్రభావాలు కలిగిస్తాయి. మీరు తీపి తినగానే తీపి నోటిలో టేస్ట్ రిసెప్టర్లను ఉత్తేజితం చేస్తుంది. మోకాళ్లలో చక్కెర రక్తనాళాల్లోకి ప్రవేశించి శక్తిని ఇస్తుంది. మిద్దయి ఇన్సులిన్ అనే హార్మోన్ చక్కెరను కంట్రోల్ చేస్తుంది. తీపి తిని వ్యక్తి ఉత్సాహంగా మారడం. తీపి తిన్న వెంటనే మీకు తాత్కాలిక శక్తి లభిస్తుంది, కానీ ఇది ఎక్కువ సమయం ఉండదు. కొంతసేపటి తర్వాత మీకు అలసటగా అనిపించవచ్చు. అధిక తీపి తింటున్న వ్యక్తి దాని వల్ల జరిగే సమస్యలు: చర్మం మొటిమలు మరియు చర్మం చెడిపోవడం, బరువు పెరగడం, అధిక క్యాలరీల వల్ల కొవ్వు పెరుగుతుంది, డయాబెటీస్ ప్రమాదం, రక్తంలో చక్కెర స్థాయిలు అధికమవుతాయి. తక్కువ పరిమాణంలో తీపి తినడం శరీరానికి హానికరం కాదు, కానీ ఆహారంలో నేచురల్ స్వీట్నర్స్, తేనె, పండ్ల రసం ఉపయోగించడం మంచిది. తీపి తినేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించండి. ఒకేసారి అధిక పరిమాణం తినకండి. ఆహారంలో తీపిని బదులుగా పండ్లు లేదా తేనెతో తీసుకోండి. వ్యాయామం ద్వారా అదనపు క్యాలరీలు తగ్గించండి. తీపికి ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలు: పండ్ల రసం లేదా పండ్లు తినండి. తేనె, జాగ్రే లేదా స్టీవియా వంటి సహజ స్వీట్నర్స్ ఉపయోగించండి. డ్రై ఫ్రూట్స్ మరియు నట్స్ తినడం అలవాటు చేసుకోండి. తీపి మీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది, కానీ తగిన పరిమాణంలో మాత్రమే తింటే ఆరోగ్యం కూడా కాపాడవచ్చు. తీపి తినండి, కానీ జాగ్రత్తగా తినండి.
మీ కన్నులు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి? మంచి కన్నుల కోసం కొన్ని ముఖ్యమైన పోషకాలు అవసరం. విటమిన్ ఏ కన్నుల మార్గదర్శకంగా, విటమిన్ సి క్యాటరాక్ట్ ను నివారించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఇ కన్నులకు ఆక్సిడేటివ్ డ్యామేజీ నుంచి రక్షణ. జింక్ కాంతి మరియు ముదురు రేఖలను నిరోధిస్తుంది. మంచి కన్నుల కోసం ఈ ఆహారాలు తినండి. గాజర్ విటమిన్ ఎ మరియు బీటా క్యారోటిన్ ను అందిస్తుంది. పచ్చి కూరగాయలు, స్పినాచ్, కలరా ల్యూటిన్ మరియు జియాజాంటిన్ అందిస్తాయి. నట్స్, అంగూర, బాదం జింక్ మరియు విటమిన్ ఇ. మొక్కజొన్న, పసుపు దృష్టి మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. మీ కన్నుల కోసం మంచి పరిస్థితి కోసం ప్రోటీన్ చాలా ముఖ్యమైనది. లివర్ విటమిన్ ఇ శక్తివంతమైన మూలం. ఫిష్ ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నవి. ఇవి కన్నుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పండ్లు కూడా కన్నులకు సహాయం చేస్తాయి. పపాయ విటమిన్ సి మరియు ఏ శక్తివంతమైన మూలం. నారింజ విటమిన్ సి కన్నుల ఆరోగ్యానికి అవసరం. బెర్రీలు, బ్లూబెర్రీలు యాంటీ ఆక్సిడెంట్లతో పుష్కలంగా ఉంటాయి. కన్నులకు హానికరమైన ఆహారాలు: ఊట రకాల ఆహారాలు, అధిక కొవ్వు, పర్యావరణ ప్రభావం, చక్కెర. అధిక చక్కెర రక్తంలో మార్పు చేసి కన్నులపై ప్రభావం చూపిస్తుంది. మీ కన్నుల ఆరోగ్యం కోసం కొన్ని జీవనశైలి మార్పులు. నీరు తాగడం కన్నులను హైడ్రేటెడ్ ఉంచుతుంది. నిద్ర కన్నుల పమేము కోసం విశ్రాంతి. వీక్షణ రక్షణ సూర్యరశ్మి నుంచి రక్షించేందుకు గాగుల్స్ ధరించండి. కన్నుల వ్యాయామాలు కూడా ఆరోగ్యానికి అవసరం. ఆఖరంగా ఆళ్ల పొడిగించు కన్నుల హార్మోనిక్ మొహాన్ని కదిలించేందుకు సహాయపడుతుంది. పద్ధతులు మరియు సమతుల్య ప్రక్రియలు చిన్న సమయాల్లో దృష్టిని మరింత మెరుగుపరుస్తాయి. మీ కన్నుల కోసం మీరు ఎవరు ఏం తింటారో గుర్తించి వాటిని ఆరోగ్యంగా ఉంచండి. మంచి కన్నుల కోసం సరైన ఆహారాన్ని తీసుకోండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని జీవులు తమ మరణం ముందుగానే గ్రహిస్తాయని? ఇది నిజమా? ఎవరికి తెలుసు? మరణం అనేది ప్రతి జీవి జీవితంలో ఒక భాగం. కానీ కొన్ని జీవులు తమ చివరి రోజులు దగ్గర పడుతున్నాయని ముందే గ్రహించగలవా? శాస్త్రజ్ఞులు, పరిశోధకులు ఈ అంశంపై ఆసక్తికరమైన పరిశోధనలు చేస్తున్నారు. తేలికగా మరణాన్ని గ్రహించే జీవుల జాబితాలో కొన్ని ముఖ్యమైనవి. ఏనుగులు తమ సమూహం నుండి విడిగా ఉంటాయి. పక్షులు, కొన్ని పక్షులు తమ చివరి గూటిని తయారు చేస్తాయి. తేనెటీగలు వీటి చివరి పనిని పూర్తి చేసి మరణం వైపు సాగుతాయి. కొంతమంది మానవులు కూడా తమ మరణాన్ని ముందుగానే గ్రహిస్తారు. ఇది బలహీనత, అనారోగ్యం లేదా ఆధ్యాత్మిక భావాలకు కారణమవుతుంది. శాస్త్రపరంగా జంతువులు మరియు మానవులు కొన్ని వాసనల, శరీర మార్పుల ద్వారా మారణ పరిణామాలను గ్రహించగలవు. ఉదాహరణకు శరీరంలో రసాయన మార్పులు, ఎముకల బలహీనత, హార్మోన్ స్థాయిల మార్పు. కొన్ని ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఆత్మ మరణాన్ని ముందే గ్రహిస్తుంది. కొన్ని జంతువులు ప్రకృతి సిద్ధంగా తమ మరణాన్ని ఒప్పుకుంటాయి. ఏనుగులు మరణానికి ముందు పయనమవుతున్న దృశ్యాలు. ఉదాహరణకు ఏనుగులు మరణానికి ముందు తగిన ప్రదేశానికి వెళ్తాయి. పక్షులు గూటి దగ్గర మరణానికి సిద్ధమవుతాయి. తేనెటీగలు తన చివరి పని చేసి మరణిస్తాయి. జీవులు తమ మరణాన్ని ముందుగా గ్రహించడం ఒక రహస్యంగానే ఉంది. ఇది ప్రకృతి విధానం లేదా మనం ఇంకా పూర్తిగా అర్థం చేసుకోని విషయం. ప్రకృతి అందాలను చూపిస్తూ జీవచక్రం. మరణం అనేది జీవితానికి ఒక భాగం. కానీ కొన్ని జీవులు దానిని ముందుగా గ్రహించగలగటం ప్రకృతి యొక్క ఒక అద్భుతం. జీవితాన్ని అర్థం చేసుకోండి, మరణాన్ని గౌరవించండి.